Welcome to global channel Jayanthi Amirisetti tip and cooking ఛానల్కి స్వాగతం. ఉసిరికాయల సీజన్ మొదలైంది. ఇవి మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయని మనందరికీ తెలిసిందే. ఈ ఉసిరిలో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయని ఆరోగ్య నిపుణులు చెప్తుంటారు. ఇవి మనకి ఉసిరికాయ పప్పు చేసుకుని నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఎలా వండుకోవాలో మనం చూస్తాము. మొదట ఒక గిద్ద పప్పు పొయ్యి మీద కడిగి పొయ్యి మీద వేయాలి. తర్వాత 6 ఉసిరికాయలు కడుక్కొని పక్కన పెట్టుకోవాలా. తర్వాత ఇవి ఈ దాంట్లో కట్ చేసేసుకొని ఉసిరికాయలు వేసుకోవాలి. చాలామంది ఉడకబెట్టుకొని వేసుకుంటారు. నేనేం కట్ చేసి వేసాను. కట్ చేసిన దాంట్లోకి కట్ చేసిన పచ్చిమిర్చి, కట్ చేసిన ఉల్లిపాయలు, కట్ చేసిన ఉసిరికాయలు, కట్ చేసిన టమోటాలు వేసి అవి కొద్దిగా చింతపండు, అంటే పులుపు ఉంటుంది, ఉసిరికాయ ఒగురు ఉంటుంది, పులుపు ఉంటుంది. కాసింత ఒక్క రెమ్మ చింతపండు వేయాలా. అలా సరిపెట్టుకుంటే సరిపెట్టుకోవచ్చు, నేనేమో వేసుకున్నాను. తర్వాత రుచికి తగినంత ఉప్పు, పసుపు, కారపొడి ఇవన్నీ వేసేసి తర్వాత కదుపుకోవాలా. కదుపుకొని పెట్టుకోవాలా. ఉసిరికాయ చాలా మంచిది కదండి. ఉసిరికాయ తింటే ఎంత మంచిదో. రసం చేసుకుంటారు ఉసిరికాయలతోటి, ఊరగాయలు పెట్టుకుంటారు, చాలా చేసుకుంటారు. మనం ఇప్పుడు పప్పు చేసుకుంటున్నాము. తర్వాత పప్పు ఉడికిపోయింది, ఎన్నించుకొని పక్కన పెట్టుకోవాలా. పొయ్యి మీద కళాయి పెట్టి దాంట్లో తగినంత ఆయిల్ వేసి దాంట్లో 4 ఎండుమిర్చి కట్ చేసి వేసి తర్వాత దాంట్లో కొద్దిగా ఆవాలు, జీలకర్ర, మినపప్పు వేసి అవి చిటపటలాడిన తర్వాత వెల్లుల్లిపాయలు చితక్కొట్టి దాంట్లో వేయాల. వెల్లుల్లిపాయలు దాంట్లో వేసేసినాక కరివేపాకు, వెల్లుల్లిపాయలు వేయాల. ఈ చిటపటలాడాల బాగా. ఎండుమిరపకాయల కారం నంచుకుంటే బాగుంటుందండి పప్పులో. ప్రతి ఒక్క పప్పులో ఎండుమిర్చి వేసుకుంటే చాలా బాగుంటుంది. తర్వాత కరివేపాకు వేయాలి. కరివేపాకు వేసినాక అవి మొత్తం చిటపటలాగి ఎర్రగా కాగుతాయి. తయాగాగినాక ఈ ఉల్లిపాయలు కట్ చేసుకున్నామే ఉల్లిపాయలు, ఆ ఉల్లిపాయలు వేసి అవి కొద్దిగా మగ్గాక ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చాక కాసంత ఇంగ వేయాలి. ఇంగ వేస్తే చాలా టేస్టీ ఉసిరికాయ పప్పులో. ఇంగ వేసిన తర్వాత మొత్తం అంతా బ్రౌన్ కలర్లోకి వచ్చేసింది, గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి. ఈ పప్పు ఎనిచ్చుకొని పక్కన పెట్టుకున్నాం చూడండి. ఆ పప్పు వేసేసి కదుపుకోవాలా. బాగా కలుపుకుంటే ఎంత మంచిది అనుకున్నారు. దీంట్లో వేడి వేడి అన్నంలోకి ఈ పప్పు నెయ్యి, ఉసిరికాయ పప్పు నెయ్యి వేసుకుంటే ఆ కాంబినేషనే వేరండి, ఆ లెవలే వేరు అన్నట్టుగా ఉంటుంది. ఇంకా ఆలస్యం చేయకుండా ఉసిరికాయ పప్పు మీరు చేసేసుకోండి. తర్వాత అది ఉడికినాక కొద్దిగా కట్ చేసేసిన కొత్తిమీర చల్లుకోవాలా. కొత్తిమీర చల్లుకున్నాక దాంట్లో పప్పులోకి, దేంట్లోకి, అన్ని అన్నంలోకి, చపాతీలోకి, పూరీలోకి అన్నిట్లోకి బాగుంటుంది ఉసిరికాయ పప్పు. ఒంటికి కూడా చాలా మంచిది. ఎంత మంచిది అనుకున్నారు ఉసిరికాయ పప్పు, ఎంతో రుచికరమైన ఉసిరికాయ పప్పు చేసుకుంటే ఈ రెసిపీ నచ్చితే ఈ విధంగా మీరు చేసుకోండి, ఒకసారి ట్రై చేయండి, ఎంతో ఇష్టంగా తింటారు. దీంట్లో కాంబినేషన్ వడియాలు నంచుకున్నా బాగుంటుంది. బాగా ఏమైనా ఏపుడు కాకరకాయ ఏపుడు కానీ ఉల్లగడ్డ ఏపుడు కానీ ఏమైనా నంచుకుంటే సైడ్ డిష్గా పెట్టుకొని తింటే బాగుంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి.